కాకినాడ జిల్లా తొండంగి మండలం తొండంగి గ్రామం మెయిన్ రోడ్ నందు వెలిసిన దుర్గమ్మ అమ్మవారి 5వ బోనాల మహోత్సవం గ్రామ కమిటీ సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కోయ శ్రీనుబాబు మాట్లాడుతూ పవిత్రమైన నదీ జలాలను తెచ్చి బోనాల్లో కలిపి గ్రామంలో ఉన్న అన్ని గుడులను సందర్శించిన అనంతరం అమ్మవారికి బోనాల జలాశయంతో అభిషేకం ఘనంగా చేశారు. అమ్మవారిని నమ్ముకున్న వారిని ఖచ్చితంగా ఆదరించి కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయని భక్తుల నమ్మకం.
తొండంగి మండలం తొండంగి గ్రామంలో వెలిసినటువంటి ఆపద్బాంధవి అనాథరక్షక అయినటువంటి దుర్గాంబిక అమ్మవారిని ప్రతిష్టాత్మకంగా ఇక్కడ వెలచడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అయినటువంటి ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఈ రోజున గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా, మహిళలందరూ కూడా చుట్టుపక్కల ఉన్న నదుల్లోంచి జలాలను తీసుకొచ్చి గ్రామంలో ఉన్నటువంటి వివిధ నూకాంబిక ఇంకా అమ్మవార్లు అందరినీ కూడా ఆహ్వానించుకుంటూ వారందరి తరపున జలాలను అందరినీ, పవిత్రమైన జలాలను ఆడవాళ్ళు ఉపవాసంతో నెత్తి మీద పెట్టుకుని ఊరంతా తిరిగిన తర్వాత తీసుకొచ్చి ఈ దుర్గాంబిక అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారి విశిష్టత ఏంటంటే ఇక్కడ ఎటువంటి వారు వచ్చినా సరే ఆ అమ్మవారికి వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ కోరికలు ఏంటి తెలియజేసుకుంటే తప్పక నెరవేర్చే ఆపద్ బాంధవుగా ఇక్కడ వెలవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ గ్రామం ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు ప్రతి నెల ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజు చాలా మంది చుట్టుపక్కల గ్రామాలే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఈ అమ్మవారికి తమ కోరికలు విల్లవించుకోవడం, అలాగే తన మొక్కులు నెరవేర్చుకోవడం అవి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మా నువ్వే దిక్కు అంటే మాత్రం తప్పకుండా ఆ కోరికలు నెరవేర్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే మంచి అమ్మవారిగా పేరొందారు ఆవిడ. ఈ గ్రామాన్ని అంతటినీ కూడా ఇంత సస్యశ్యామలంగా ఇంత సుభిక్షంగా నిలవడానికి కారణం ఈ దుర్గాంబిక అమ్మవారు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. ఈ గ్రామానికి కాపు కాస్తూ ఈ గ్రామం ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో వెలగడానికి కారణం ఈ దుర్గామ్మవారు ఇక్కడ వెలవడమే కారణం అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటారు.
తొండంగి మండలం తొండంగి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అమ్మవారు దుర్గాంబిక అమ్మవారు కోరికలు తీర్చే మహా తల్లిగా తొండంగి గ్రామాన్ని సస్యశ్యామలం చేసే దేవతగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని ప్రతి భక్తులు కూడా తమ అమ్మవారి దగ్గరికి వచ్చి తమ కోరికలు దండం పెట్టుకుంటే ఎలాంటి కోరికైనా తీరుస్తుంది. ఎగ్జాంపుల్ కి హైదరాబాద్ నుంచి ఒక వ్యక్తి, ఒక భక్తుడు వచ్చి మా కోరిక తీర్చినట్లయితే మేము మీ గుడికి ఏమైనా చేస్తానమ్మా అని మొక్కుకోవడం జరిగింది. అతని కోరిక తీర్చడం జరిగింది. అలాగే అతను ఆ భక్తుడు కూడా వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి గజ స్తంభం ఏర్పాటు చేయడం జరిగింది 2,50,000 పెట్టి. అలాగే ఒక భక్తుడు వచ్చి మా కోరిక తీరితే మేమేమన్నా చేస్తానంటే ఆ భక్తుడికి అమ్మవారికి హారం చేయించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏ కోరిక తీర్చినా కావాలనుకున్నా ఆ కోరిక మొక్కుకున్నట్లయితే ఆ కోరిక తీర్చే అమ్మవారు చాలా పవిత్రమైన అమ్మవారు. ఎలాంటి కోరికలన్నా తీర్చే మహాతల్లి ఆవిడ మాచిలో ఉంది. ఎందుకంటే గత భవానీ డాక్టర్ గారు అని ఒక గురువు గారు ఉండేవారు. గత 20 సంవత్సరాల నుంచి కూడా మాలలు వేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ చండీ యాగం యోగాలు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా నవరాత్రుల్లో 20,000 మందికి భక్తులు ఈ గుడికి రావడం జరుగుతుంది. అలాగే 10,000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆయన ఆశయంతో కట్టిన ఈ గుడి 20 సంవత్సరాల నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రోజు కలశ మహోత్సవానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. 4 సంవత్సరాల నుంచి కూడా ఈ కలశ ఉత్సవం జరుగుతుంది. వేలాది మంది భక్తులు వచ్చి ఈ కలశోత్సవంలో పాల్గొంటూ ఈ దుర్గమ్మ వారి ఆశయంతో ముందుకు నడిపిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మండలం తొండంగి గ్రామం, కాకినాడ జిల్లా మెయిన్ రోడ్ లో ఉన్నటువంటి తొండంగి గ్రామంలో కృష్ణాలయం పక్కనే అమ్మవారి ఆలయం ఉందండి. కనకదుర్గ అమ్మవారు అంటే ఏడాదికి ఒకసారి భవన అంటే కలశ మహోత్సవ కార్యక్రమం జలాలు తెచ్చి, నదుల నుంచి జలాలు తెచ్చి ఆ జలం బిందెల్లో నింపుకుని అమ్మవారి గ్రామ దేవతలందరికీ కూడా ఆహ్వానించుకుంటూ అమ్మవారికి ఇక్కడ తొండంగి గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి జలాభిషేకం చేయడం ఇక్కడ ప్రీతండి. బోనాల కార్యక్రమం అంటే అదేనండి. తొండంగి గ్రామంలో ఏడాదికి ఒకసారి జరుగుతుందండి.